హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజుటి వీడియోలో మనము వినాయక పూజకు సంబంధించిన పత్రాలు, ఆకులు గురించి తెలుసుకుందాం. వినాయకునికి 21 రకం ఆకులంటే ఇష్టమట. అన్నీ పెట్టాల్సిన అవసరం లేదు, మనకు దొరికినవి మాత్రము తప్పకుండా పెడితే చాలు. మొదటిది గరిక, రెండవది బృహతీ పత్రం, 3 మాచిపత్రం లేదా దవనమని కూడా అంటారు, నాలుగవది బిల్వపత్రం, 5 ఉమ్మెత్తపత్రం, 6 రేగిపత్రం, 7 తులసీపత్రం, 8 ఉత్తరేణి, 9 మామిడాకు, 10 గన్నేరు ఆకు, 11 విష్ణుకాంతం లేదా అవిసె ఆకు, 12 దానిమ్మ ఆకు, 13 దేవదారు పత్రం, 14 మరువం, 15 వావిలాకు, 16 జాజిపత్రం, 17 గండకపత్రం, 18 శమీపత్రం, 19 రావి ఆకు, 20 మద్ది చెట్టు, 21 జిల్లేడు. సాధ్యమైనంత వరకు మీరు ఇందులో ఉన్న ఆకులను తెచ్చుకోవటానికి ప్రయత్నం చేయండి. వినాయకుడు గజముఖుడు కాబట్టి ఆయనకు ఆకులు, పత్రాలు అంటే చాలా ఇష్టమట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.